అలేఖ్యకి ఏదో ఐడియా వచ్చిందంట, చెప్పు చెప్పు.
మనం ఇప్పుడు దాకా 8 స్టోర్స్ ఓపెన్ చేసాం కదా, ఇది 9th store కదా కొత్తపేటలో. ఇదైతే నాకు ఇంత రెస్పాన్స్, ఇంత ఎదురు చూస్తున్నారు కొత్తపేట జనాలు నాకు తెలియదు. మొన్న రీల్ రిలీజ్ చేసావు కదా నువ్వు, అసలు వచ్చిన రెస్పాన్స్, కాల్స్ మనకి అసలు ఏంటి ఇంతమంది వెయిట్ చేస్తున్నారా, అందుకే రిక్వైర్మెంట్ ఉందా అని అనిపించింది నాకైతే.
నాకు కూడా అదే అనిపించింది. కొత్తపేటలో ఇంతమంది వెయిటింగ్ అన్నట్టు ఆ కామెంట్స్ అన్ని చూస్తుంటే కొత్తపేటలో నిజంగా Missammaను అభిమానించే వాళ్ళు, కోరుకునే వాళ్ళు, మన చుట్టాలు ఇంతమంది ఉన్నారు అన్న సంగతి మాకు కూడా తెలియదు.
మన చుట్టాలు
కామెంట్స్ చూస్తేనే మాకు కూడా అర్థమైంది ఆ విషయం.
నిజంగా చాలా చాలా ఓవర్వెల్మింగ్ రెస్పాన్స్ వచ్చిందండి మాకు. మేము ఇంట్రడ్యూస్ చేయగానే ఫస్ట్ కొత్తపేటలో బ్రాంచ్ ఓపెన్ చేస్తాం అనగానే
అసలు తెలుసా, ఎక్కడ గెస్ట్ అనగానే టపటపట రాసేసారు మొత్తం అందరు కొత్తపేట.
కొత్తపేట ఫస్ట్, కొత్తపేటే. అవును,
ఆల్మోస్ట్ 70% కామెంట్స్ కొత్తపేట.
కొత్తపేటే,
అందరూ అర్థమైపోయింది మ్యాటర్. చాలా చాలా thanks అండి. రేపు మార్నింగ్ March 21 Friday 9:30 AM కల్లా అందరూ మన కొత్తపేట, ఎల్బీ నగర్, దిల్సుఖ్ నగర్, ఆ కాలనీ ఈ కాలనీ అందరూ కూడా వచ్చేయాలని కోరుకుంటున్నాము. Missamma మాది కాదు మనది.
మాది కాదు మనది.